రాను రాను, లెఫ్ట్ రాని.
వస్తుందమ్మా. సైడ్ సైడ్ పెద్ద నమస్కారం అమ్మా.
ఏ పూర్తి లెఫ్ట్ రావద్దు, రైట్ తీసుకో.
రండి సైకిల్. ఏ గుండు, ఏ గుండు సైకిల్. అమ్మా నమస్తే అమ్మా. అమ్మా అక్క రెండు సైకిల్ గుర్తుకోటండి అమ్మా. పెద్ద ఆయన సైకిల్.
మీరు వాడు మీరు వాడు ముందు
మీరు ముందు పోతానండి, ముందు పో. నమస్తే అమ్మా. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటేయండి తల్లి.
బస ఇసుక కుప్పంది చూసిరాడా, చూసిరా.
కూపుంది, ఇసుక కూపుంది. రైట్ సైడ్ తీసుకో, రైట్.
రైట్ సైడ్ తీసుకో, రైట్ సైడ్ తీసుకో.
అంతమంది నాయకులు ఉన్నారని చెప్పాను. ముఖ్యంగా మనకు రేపు నెల పదమూడవ తారీఖున నానా నానా రే మీ ప్రేమ పైన ప్రతి కుటుంబం పైన పది లక్షల రూపాయలు అప్పు చేసి పెట్టాడమ్మా ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు పదమూడు లక్షల కోట్లు అప్పు ఉంది మన రాష్ట్రానికంటే. ఒక్కసారి ఏ విధంగా ఉందో ఆలోచించండి, ఎంత దారుణంగా ఉందో. ఈ మన పిల్లల భవిష్యత్తు ఏ విధంగా, మన పాలకులు ఏ విధంగా, ముఖ్యమంత్రి గారు మంచి చేస్తే మంచి జరుగుతుంది. అదే చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణలో ఈ రోజు కూడా యువతంతా దేవుడు అని పిలుస్తున్నారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పొగిడిన దాఖలాలు ఉన్నాయంటే ఒకసారి ఆలోచించండి. మన రాష్ట్రంలో ఆయన్ను ఈ ఐదేళ్లు పోగొట్టుకొని చాలా ఇబ్బంది పడ్డాం. గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్దెనిమిది వేల లోటు బడ్జెట్తో చంద్రబాబు నాయుడు గారు మనకు రాజధాని లేదనే ఉద్దేశంతో బస్సులో ఉండి సంసారంగా ఆయన బస్సులో ఉండి రాజధానిని ముప్పై మూడు వేల ఎకరాలు భూసేకరణ చేసి టెంపరవరీగా రాజధానిని కూడా ఏర్పాటు చేశారు. ఏ ఊరు ప్రతి మనిషిని మీది ఏ ఊరు అంటారు, ఏ జిల్లా అంటారు, మన రాష్ట్రంలో పుట్టిన ప్రజల్ని ఏమంటారు, మీ రాజధాని ఏదంటే ఏదన్నా చెప్పేకి జగన్మోహన్ రెడ్డి ఒక్కటిని ఇచ్చాడా? ఒకటి కర్నూలు న్యాయ వ్యవస్థ అని చెప్పాడు, వైజాగ్ ఒకటి అని చెప్పాడు, విజయవాడ అని చెప్పాడు, అమరావతి అని చెప్పాడు. ఇంతవరకు ఏమీ చేసింది లేదు. ఐదేళ్లలో ఒక్కటే ప్రజాశాలను కూల్చడము, చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని సర్వనాశనం చేశాడు. కానీ ఆయన అందుకే ఈరోజు ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా పోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ మేనిఫెస్టో ఏమంటే మనకు సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చాడు. ప్రతి మహిళకు పద్దెనిమిది పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తారమ్మా. పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఇస్తారు. ఒకరున్నా ఒకరికి, ఇద్దరున్నా ఇద్దరికి, ముగ్గురు. మార్చి పదమూడవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఆయన పదమూడు వేల కోట్లు తన వ్యవస్థలో కాంట్రాక్ట్ చేసిన వాళ్లకు డబ్బులు వాడి పెన్షన్ లేక మన పైన రుద్దాడు. ఏమి అతనికి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేక పెన్షన్ టయానికి ఇవ్వకోకుండా సచివాలయంలో ఎంప్లాయీస్ ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నా కూడా అందరినీ ముసలవ్వలను పెద్దలను అందరినీ అక్కడికి పిలిపి.
అన్నలకు, తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ నా నమస్కారం. అమ్మా, నేను మీ గుమ్మనూరు జయరాం. నేను ఎమ్మెల్యేకి ఏమో కొత్త కాదు. నేను ఆలూరు తాలూకాలో రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను. ఐదు సంవత్సరాలు మంత్రి పదవి అనుభవించాను. ఇక్కడ కొన్ని కారణాల వల్ల గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం జరిగింది. కాబట్టి ఈ గొందిపల్లి గ్రామంలో అక్క చెల్లెములు అన్నదమ్ములు కూడా నేను వేడుకుంటూ, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినా మన అట్టడుగు వర్గానికి చెందిన కులాలకి ఎంత పెద్ద పీట వేశాడనే దానికి నిదర్శనం వెంకట శివుడు యాదవన్న ఈ గుమ్మనూరు జయరామే. యాదవ కులస్తుకు చెందిన వెంకట శివుడన్నకి మేము ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే అన్న మాత్రము జిల్లాకే అధ్యక్ష పదవి ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు. అంటే జిల్లా అధ్యక్ష పదవి అంటే ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేల పైన అధిపతిగా ఉండే నాయకత్వం యాదవ కులానికి చెందిన వెంకటేశ్వరుడు అన్నకి ఇచ్చాడు. నేను కూడా ఒక బీసీ ముద్ద మీ మీ బిడ్డను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరం కూడా అట్టడుగు వర్గానికి చెందిన నాయకులం కాబట్టి ఈ రాజకీయానికి మేము ముందుకు వచ్చామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మనందరికీ న్యాయం జరిగేదానికి మంచి అవకాశాలు, అదేవిధంగా సూపర్ సిక్స్ అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన మనకి పథకాలు పెట్టాడు కాబట్టి ఈసారి మంచి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా కేంద్రం సపోర్ట్ కావాలి. ఆ కేంద్రం సపోర్టు మన కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన మూడవసారి ప్రధానమంత్రి అవుతున్నారు. ఆయన సహాయ సహకారాలతో పాటు మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అవుతున్నారు. అధికారం నడుస్తుంది కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ పైన రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మన తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మన గ్రామానికి శ్మశానానికి రోడ్డు లేదని చెప్పడం జరిగింది కాబట్టి ఈ గ్రామ పెద్దలు శ్మశానానికి సీసీ రోడ్డు వేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా ఈ గ్రామానికి ఓవర్ హెడ్ ట్యాంక్ లేదని చెప్తున్నారు కాబట్టి ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి ద్వారా ప్రతి ఇంటికి కుళాయి అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, అతనికి కేసులు పెట్టి ఆయన ఎంతో మందికి జైలు పాలు చేసి ఇబ్బంది పెట్టిన ఆ ఎమ్మెల్యే ఈరోజు మన ముందుకు వస్తున్నాడు. ఆయన వచ్చి ఏమంటాడు, ఇప్పుడు ఆయనకి మకము లేక, ఓట్లు అడిగేదానికి ఆయనకి సత్తా లేక ఆయన తరపున వాళ్ళ అన్న వస్తున్నాడు. వాళ్ళ అన్న వచ్చి ఏమంటాడంటే, అమ్మ అక్క చెల్లమ్మ, మా తమ్ముడు ఏదో తప్పు చేశాడని ఈ నియోజకవర్గం అంతా కోడై కూర్చుంది, ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ చేసినాడని అంటున్నారు, ఎక్కడ చూసినా గరుసు దోపిడీ అంటున్నారు, ఎక్కడ చూసినా భూ కబ్జా చేస్తారంటారు. మీరు చెప్పేది నిజమేనమ్మా, నేను కూడా ఒప్పుకుంటా, మా తమ్ముడు తప్పు చేశాడు అని ఆయనే చెప్పి, ఆయన ముఖం చూడొద్దండి, ఈసారి నా ముఖం చూడండి అంటాడు. ఈసారి ఆయన ముఖం చూసి మరి ఓటేస్తే మన ఇండ్లు కూడా అమ్మే పరిస్థితికి, మన ఇండ్లు కూడా ఆక్రమించుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి నాయకుడికి మనం ఓట్లు వేస్తామా? వేస్తామా? వద్దు కదా. మరి ఇంకొకటి, ఈ గ్రామం గొందెపల్లి నుంచి ఎప్పుడైనా ఎమ్మెల్యే దగ్గర పోయారా అని అడుగుతున్నా. పోయినారా? పోయలేదా? పోయినా కుర్చీలో కూర్చున్నారా, చేతులు కట్టుకొని నిల్చుకున్నారా?
ఏంటికంత కర్మ? ఓటేసి గెలిపించడానికి మన కర్మ. ఏ రెడ్డప్పనా రెడ్డన్నానా? మరి ఆ రెడ్డని ఎక్కడ పంపిస్తాం? పంపిస్తామా? మరి మీ అన్న మీ గుమ్మనూరు జయరాముని మీరు ఎమ్మెల్యేగా చేసుకుంటారా? చేసుకుంటారా? అన్న మీ అందరికి మాట ఇస్తున్నా, ఆంజనేయ స్వామి అన్నాడు, నేను సొంతం రామ దేవుడు రామ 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 అని అన్నాడు. జై శ్రీరామ్. మీ అందరికి మాట ఇస్తున్నా, నేను ఎమ్మెల్యే అనే భావన నాకు ఎక్కడ లేదు. కావాలంటే ఆలూరు నియోజకవర్గంలో మన యాదవ్ సోదరులు కూడా అందరూ ఉన్నారు. ఒక్కసారి ఫోన్ చేసి మా గుంటకల్కి గుమ్మనూరు జయరాం వచ్చినాడు కదా, ఎమ్మెల్యే రెండు సార్లు చేసి ఎంపీ ఐదు సంవత్సరాల మంత్రి పదవి అనుభవించాడు కదా, ఏ కులాన్నైనా మన కులాన్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాడా గుమ్మనూరు జయరాం అని ఒక్కరు అన్నా కూడా నేను క్షమాపణ చెప్తా. క్షమాపణ చెప్పేదే కాకుండా నేను ఇక్కడ రాజకీయం కూడా అసలుకి విత్డ్రా కూడా చేసుకోపోతానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఎస్సీ సోదరులకు కూడా నేను మాట అడుగుతున్నా, ప్రతి ఎస్సీ సోదరులు కూడా ఈరోజు రాజకీయానికి చైతన్యం తెచ్చి అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఒక సొంత తమ్ముడు అన్నగా నేను ఈరోజు ఆలూరు నియోజకవర్గంలో పరిపాలించాను. కాబట్టి వాళ్ళందరూ మీకు ఒకటి విషయం చెప్తా. నేను రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో